Hello everyone, నేను మీ మానస. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనము ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం గురించి, ఆ తర్వాత చార్టర్ చట్టం సవరించబడిన చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీకి సంబంధించిన అంశాలన్నింటినీ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ రోజు క్లాస్లో ఏంటంటే చార్టర్ చట్టానంతరం మన విద్యా విధానంలో జరిగిన పరిణామాలు, ఆ విద్యా విధానంలో జరిగిన పరిణామాల వల్ల మనకి జరిగిన లాభాలేంటి, నష్టాలేంటి అనే విషయాన్ని గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. అందులో భాగంగా Wood's dispatch, Macaulay minutes, Wood's dispatch కి సంబంధించిన అంశాలను అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్గా నేను ఆల్రెడీ ఆ విద్యకి సంబంధించి విద్యా చరిత్ర దగ్గర నుంచి చార్టర్ చట్టం వరకు అన్ని క్లాసెస్ అనేవి క్లియర్గా అకాడమీ బుక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్తో ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానండి. అలాగే దానికి సంబంధించిన పీడిఎఫ్ని కూడా, నా నోట్స్ నేను ప్రిపేర్ చేసిన నోట్స్ పీడిఎఫ్ని కూడా టెలిగ్రామ్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ టెలిగ్రామ్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ప్రీవియస్ వీడియోస్కి సంబంధించిన ప్లేలిస్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఒకసారి వెళ్ళి చూసేసేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో చూసాక మీకేమనిపించింది అనేది మీ వాల్యుబుల్ రెస్పాన్స్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనమైతే ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. లాస్ట్ క్లాస్లో మనము ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టంకి సంబంధించిన అంశాలని, అలాగే దాని తర్వాత సవరించబడిన చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీ అక్కడి వరకు చూసుకున్నాము. ఇప్పుడు దాని తర్వాత జరిగినవి, దాని తర్వాత ఏమేమి చట్టాలు వచ్చాయి, ఏమేమి కమిటీలు వచ్చాయి అనే దాని గురించి చూసుకోబోతున్నాము. ఎయిటీన్ థర్టీ త్రీ సవరించబడిన చార్టర్ చట్టం తర్వాత ఎయిటీన్ థర్టీ ఫోర్లో లండన్ నుంచి మన దేశంలోకి లార్డ్ మెకాలే అనే అతను వస్తాడు. లండన్ నుంచి మన దేశానికి వస్తాడు. ఎయిటీన్ థర్టీ ఫోర్లో లార్డ్ మెకాలే వస్తాడు అనమాట. ఈయన మన దేశ విద్యా విధానాన్ని కొత్త మలుపు తిప్పుతాడు లార్డ్ మెకాలే. అసలు ఈయన ఎవరు అంటే గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖ సభ్యుడు. ఈయన మెకాలే, లార్డ్ మెకాలే అనే ఆయన గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖ సభ్యుడు. ఈయనని, ఈ లార్డ్ మెకాలేని అప్పటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటిక్, అప్పటి గవర్నర్ జనరల్ ఎవరు? William Bentinck. William Bentinck Lord మెకాలేని విద్యాశాఖకు అధ్యక్షునిగా చేస్తాడు. Chairman of society of public instruction of బెంగాల్గా నియమిస్తాడు అనమాట. విద్యాశాఖకు అధ్యక్షుడిగా చేస్తాడు. ఎవరిని? లార్డ్ మెకాలేని. ఎవరు? William Bentinck. William Bentinck ఎవరంటే అప్పటి గవర్నర్ జనరల్ ఈయన. మెకాలే గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖ సభ్యుడు. అక్కడ అలా ఉన్న ఆయన్ని విద్యాశాఖ అధ్యక్షుడిగా నియమిస్తాడు. ఇంకా అధ్యక్షుడిగా నియమించిన తర్వాత ఇంకా ఆయనకి సంబంధించి చెప్తారనమాట. ప్రభుత్వం మంజూరు చేసిన లక్ష రూపాయల ఆ నిధి ఉంది కదా, దాన్ని భారతీయ సంప్రదాయ విద్య ఖర్చు చేయాలా లేకపోతే ఇంకా దేనికైనా ఖర్చు చేయొచ్చా? ఈ పద్దెనిమిది వందల పదమూడు గ్రాంట్ ప్రతిపాదన అర్థం ఏంది అసలు? ఆ అంశాల మీద చర్చ జరిపి ప్రభుత్వానికి తగు సలహాలు అందించమని న్యాయశాఖ సభ్యుని ఆదేశించింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈయనని ఆదేశిస్తారు. ఈయనకి ఏమని? ప్రభుత్వం మంజూరు చేసిన లక్ష రూపాయల నిధి అనేది భారత సంప్రదాయ విద్యకు అందించాలా లేకపోతే ఇంకా దేనికైనా ఖర్చు చేయొచ్చా? అసలు ఎయిటీన్ థర్టీన్లో గ్రాంట్ ప్రతిపాదన అర్థం ఏంది, అసలు ఆయన ఆ ప్రతిపాదన యొక్క అర్థం ఏంటి అని ఆ అంశాల మీద చర్చ జరిపి నువ్వు ఒక నివేదిక సమర్పించు మాకు అని చెప్తారు. ఎవరికి? మెకాలేకి. కానీ న్యాయశాఖ సభ్యుడైన మెకాలే ఈ చర్చలో దేంట్లో పాల్గొనడు. భారత ప్రభుత్వ విధాన రూపకల్పనలో భాగస్వామి కాడు.
దీంట్లో దేంట్లో పాల్గొన్నాడు అనమాట ఈయన. ఈయన ఏం చేస్తాడంటే మన దేశంలో ఉన్న పరిస్థితుల్ని, విద్యా వ్యవస్థల్ని అధ్యయనం చేసి తర్వాత మెకాలే ఏం చేస్తాడంటే మన దేశంలో ఉన్న పరిస్థితుల్ని, విద్యా వ్యవస్థల్ని వీటిని అధ్యయనం చేసి ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఫిబ్రవరి ఎనిమిదిన పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన ఆయన సిఫార్సులు అనేది ప్రతిపాదిస్తాడు. ఆయన సిఫార్సులు అనేది చెప్తాడనమాట. మన ఓల్డ్ బుక్లో అయితే eighteen thirty five Feb second అని ఉంది. ఇది ఓల్డ్ బుక్ ప్రకారం ఫెబ్ సెకండ్ అని ఉంది. న్యూ అకాడమీ బుక్లో ఫెబ్ ఎయిట్ అని ఉంది. చూసుకోండి ఒకసారి గమనించుకోండి. ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు తన సిఫార్సులు అనేది ప్రతిపాదిస్తాడు అనమాట. ఆ ప్రతిపాదనల్లో ఏముంది అంటే, దాంట్లో ఉన్న విషయాలు ఏంటి అంటే, ఈ ప్రతిపాదన ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వం సమకూర్చే విద్యా వ్యాప్తికి సంబంధించిన నిధులు కేవలం ఆంగ్ల భాష, విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే. ఏంటి, బ్రిటిష్ ప్రభుత్వము ఆ సమకూర్చే ఆ నిధులు అనేవి కేవలం ఆంగ్ల భాషకి, విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే యూజ్ చేయాలి, దేశ భాషల వ్యాప్తికి కాదు. అంటే మన ఇండియన్ విద్యా వ్యాప్తికి సంబంధించి ఆ భాషలకి సంబంధించి కాదు, కేవలం ఆంగ్ల భాషకి అలాగే విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే యూజ్ చేయాలి అని చెప్తాడు. అలాగే దేశీయ విద్యా సంస్థలను మూసేయాలని కూడా చెప్తాడు. ఈ విజ్ఞాన శాస్త్రాలకి ఆంగ్ల భాషకి యూజ్ చేయండి, అలాగే దేశీయ విద్యా సంస్థలు అవి ఏమీ యూజ్ అవ్వట్లేదు, వాటిని మూసేయండి అని చెప్తాడు. ఇంకా ఆయన ఆ మాట చెప్పిన తర్వాత భారత్ ఇంకా ఏం చెప్తాడు తెలుసా, భారతదేశం గురించి, భారతీయ విద్య గురించి, మన సంప్రదాయాల గురించి, మన ప్రజల గురించి చాలా అవమానకరంగా మాట్లాడతాడు. దేశీయ విద్యా సంస్థలు మూసేయండి, ఇది అసలు దేశ భాషల వ్యాప్తికి డబ్బులు ఖర్చు చేయొద్దు అని చెప్పడమే కాక మన భాష గురించి, మన దేశం గురించి, మన విద్యా విధానం గురించి, సంప్రదాయాల గురించి, మన ప్రజల గురించి కూడా అవమానకరంగా మాట్లాడతాడు. అలాగే భారతదేశంలో ఆంగ్ల విద్యను, ఆంగ్ల మాధ్యమాన్నే బ్రిటిష్ ప్రభుత్వం అమలు చేయాలని కూడా సూచిస్తాడు. ఇవన్నీ దేశ భాషలన్నీ ఏమొద్దు, మన భారతదేశంలో ఆంగ్ల విద్యను, ఆంగ్ల మాధ్యమాన్ని మాత్రమే బ్రిటిష్ గవర్నమెంట్ అనేది అమలు చేయాలి అని సూచిస్తాడనమాట. అలాగే ఇంకేం చెప్తాడంటే భారతీయ విద్యలు, ఆ భారతీయ భాషలు అసంపూర్ణమైనవి. భారతీయ భాషలు అనేవి అసంపూర్ణమైనవి, అసమర్థమైనవి కూడా, అంత సమర్థమైనవి కావు, అసంపూర్ణమైనవి. వీటిలో శాస్త్రీయ పదజాలమే లేదు, ముఖ్యమైన గ్రంథాలేవి భారతీయ భాషల్లోకి అనువదించబడడం కూడా లేదు. ఈ భాషలు ఏమంత సంపూర్ణమైనవి కాదు, అంత సమర్థమైనవి కూడా కాదు, వీటిలో శాస్త్రీయ పదజాలం ఏమీ లేదు, ముఖ్యమైన గ్రంథాలు ఏవి కూడా భారతీయ భాషల్లోకి అనువాదం జరగలేదు అనే స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. ఎవరు? లార్డ్ మెకాలే. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడంటే, a single shelf of a good European literature was worth the whole native literature of India and Asia. ఏమని చెప్తాడంటే, a single shelf of a good European literature was worth the whole native literature of India and Asia. అంటే మన ఐరోపా ఐరోపా గ్రంథాలయంలో ఉన్న ఒక పుస్తకాల అరంత కూడా ఉండదు మొత్తం భారతదేశ సాహిత్యం అని చెప్తాడు. ఈ భారతదేశము అరేబియా దేశాల సాహిత్యాన్ని అన్నిటినీ కలిపితే, మొత్తం సాహిత్యాన్ని కలిపితే యూరోపియన్ సాహిత్యంలో సింగిల్ షెల్ఫ్కి, సింగిల్ అరకి కూడా సరిపోదు ఆ సాహిత్యం అని చెప్తాడు. అంటే వాళ్ళ సాహిత్యం అంత గొప్పదని, మన సాహిత్యం అంత ఇది కాదు అని చెప్తాడు అనమాట. ఎవరంటే ఈ స్టేట్మెంట్ పాస్ చేసింది? లార్డ్ మెకాలే ఈ స్టేట్మెంట్ పాస్ చేస్తాడు ఈయన.
ఇంకా ఏం చెప్తాడంటే రంగులో రక్తంలో భారతీయులుగా ఉండి ఆలోచనలు మానసికంగా బ్రిటిష్ వారిగా ఉండే వాళ్ళని తయారు చేయడమే ఆంగ్ల విద్యా ఉద్దేశం. ఆంగ్ల విద్య యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రంగులో రక్తంలో భారతీయులే, కానీ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆ ప్రజ్ఞ మానసికంగా చూస్తే వాళ్ళు బ్రిటిష్ వారిగా ఉండాలి. అలాంటి వాళ్ళని తయారు చేయడమే ఆంగ్ల విద్య యొక్క ఉద్దేశం అని చెప్తాడు. ఇది కూడా మెకాలే చేసిన ప్రతిపాదనలు ఇవన్నీ. ఆంగ్ల విద్యా ప్రవీణులైన పెద్ద మనుషులు వాళ్ళ వర్గాన్ని తయారు చేయడమే ఈయన ఉద్దేశం. అంటే ఇక్కడ మన భారతదేశంలో ఉన్న ఆ విద్య నేర్చుకునే వాళ్ళలో ఆంగ్ల విద్యకి సంబంధించి ఆంగ్ల విద్యలో ప్రవీణులైన పెద్ద మనుషుల్ని తయారు చేయడమే ఆయన ఉద్దేశం అని చెప్తాడు. ఇంకా భారతీయులను దోపిడీ చేయడానికి వీరు ఆంగ్లేయులకు సహకరిస్తారని కూడా చెప్తాడు. ఎవరు? ఈ వీళ్ళు తయారు చేసిన ఈ మనుషులు ఉంటారు చూడు, ఆంగ్ల విద్య ద్వారా వాళ్ళు చేసిన ఆంగ్ల విద్య నేర్పించిన వాళ్ళు ఆ భారతీయులు భారతీయుల్ని దోపిడీ చేయడానికి ఆంగ్లేయులకు సహకరిస్తారు అని చెప్తారు. మన భారతీయులే మన భారతీయుల్ని దోచేయడానికి ఆంగ్లేయులకు సహకరిస్తారు. అలాంటి వాళ్ళని మనం తయారు చేయాలి, వీళ్ళకి ఆంగ్ల విద్య నేర్పించి రంగుల రక్తంలో భారతీయులైనా సరే ఆలోచనలు మానసికంగా బ్రిటిష్ వారిని తయారు చేయడమే మన ఆంగ్ల విద్య యొక్క ఉద్దేశం అని చెప్తాడు మెకాలే. భారతదేశంలో ఆంగ్ల విద్య లక్ష్యం ఏంది అంటే బ్రిటిష్ పాలనకు ఉపయోగపడే గుమస్తాలు దుబాషీలను తయారు చేయడం. ఏంటి? బ్రిటిష్ పాలనకి ఉపయోగపడే గుమస్తాలు దుబాషీలను తయారు చేయడమే మన ఆంగ్ల విద్య యొక్క ఉద్దేశం అని మెకాలే ప్రతిపాదనలు చేస్తాడు అనమాట. ఇవన్నీ మెకాలే చేసిన ప్రతిపాదనలు. ఇంకా ఏం చెప్తాడంటే భారతీయ పండితుడు అనే పదానికి అసలు అర్థం ఏంది? పండితుడు అనే పదానికి అర్థం ఏంటి అంటే జాన్ లాక్ తత్వశాస్త్రము, అలాగే మిల్టన్ కవిత్వం. జాన్ లాక్ తత్వము, మిల్టన్ కవిత్వము, ఇవి రెండూ తెలిసిన వాడే పండితుడు. అవి తెలియకపోతే అసలు చదువుకున్న వాడి లెక్కలోనే కాదు, వాడు అసలు పండితుడు అనే లెక్కలోకే రాడు అని మెకాలే ప్రతిపాదనలు చేస్తాడు. ఏమని? భారతీయ పండితుడు అంటే మీనింగ్ ఏంటి అంటే జాన్ లాక్ తత్వశాస్త్రాన్ని అలాగే మిల్టన్ కవిత్వాన్ని ఈ రెండింటిని తెలిసిన వాడే పండితుడు అనే వ్యాఖ్యలు చేస్తాడు. ఇంకా అధోముఖ వడపోత సిద్ధాంతం తెలిపింది కూడా ఎవరు అంటే మెకాలే. అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే ఏం చెప్పుకున్నాం మనం? చార్టర్ చట్టం దగ్గర చెప్పుకున్నాం. ఉన్నత వర్గాల వారికి విద్యను అందించి వాళ్ళ ద్వారా నిమ్న వర్గాలకు తక్కువ వాళ్ళకి విద్యని ప్రసరింపచేసే ఆ విధానాన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అని తెలుపుతారు. దాన్ని అసలు ఆ ప్రతిపాదన తెచ్చింది ఎవరు అంటే మెకాలే. ఇంకా ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు లాటిన్ భాషలు తోడ్పడినట్టు భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది అని కూడా చెప్తాడు. ఇవన్నీ మెకాలే చేసిన ప్రతిపాదనలు. ఏమని? ఇంగ్లాండ్ పునరుద్ధరణకి గ్రీకు లాటిన్ భాషలు సహాయం చేస్తాయి, అలాగే ఇప్పుడు భారతదేశ పునరుద్ధరణకు కూడా ఆంగ్ల భాష అలాగే తోడ్పడుతుంది అని చెప్తాడు. ఈ మెకాలే ప్రతిపాదనల ఫలితంగా భారత ప్రభుత్వం విద్యపై పెట్టే ఖర్చు అంతా ఇంగ్లీష్ విద్యకే పెట్టేసిద్ది. ఇంకా మెకాలే ఈ విధంగా ప్రతిపాదనలు చేస్తాడు కదా, ఇంకా ఆయన ఈ ప్రతిపాదన చేసిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ అంతకుముందు ఏమనుకునిద్ది, భారతీయ భాషలకు కూడా ఖర్చు పెట్టాలనుకుంటుంది. కానీ ఈయన ఈ ప్రతిపాదనలు చేసినాక ఆ మొత్తం ఖర్చు అంతా, ఆ బ్రిటిష్ ప్రభుత్వం విద్య మీద పెట్టే ఖర్చు అంతా ఇంగ్లీష్ విద్యకు మాత్రమే పెట్టాలి అనుకుంటది. దాని తర్వాత ఇంకా వాళ్ళు అలా అనుకోగానే భారతీయ భాషల్లో పుస్తకాల ప్రచురణ ఆగిపోద్ది. ఇంకెందుకంటే భారతీయ విద్య అనేది ఆగిపోతుంది. సో ఇంకా పుస్తకాల ప్రచురణ కూడా ఆగిపోద్ది అనమాట. మెకాలే ఇలాంటి ప్రతిపాదనలు చేసిన సమయంలోనే ఇంకొక మనిషి ఇంకో ప్రతిపాదనలు కూడా చేస్తాడు. ఏంది అంటే ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో లార్డ్ హార్డింగ్ అనే ఆయన, ఎవరు ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో లార్డ్ హార్డింగ్ ఈయన ఒక ప్రకటన చేస్తాడు. ఏమని? ఆంగ్ల భాష అభ్యసించిన వాళ్ళకే భారతీయులకు, అలాంటి భారతీయులకే ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్తాడు. ఏమని చెప్తాడు? ఆంగ్ల భాష అభ్యసించిన భారతీయులకే ఉద్యోగ అవకాశాలు అని ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. ఇంకా అయిపోయా కథం. ఇంకా అందరు ఉద్యోగాలు రావాలంటే ఆ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి అందరు ఇంగ్లీష్ మీడియం వైపు పరుగు పెడతారు. దీని ఫలితంగా ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు ప్రారంభమవుతాయి. ఎక్కడ? మద్రాసు, బెంగాల్, బొంబాయిలలో ప్రాంతీయ ప్రభుత్వాలు ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈయన చేసిన ఈ స్టేట్మెంట్ ఫలితంగా, లార్డ్ హార్డింగ్ స్టేట్మెంట్ ఫలితంగా ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు ప్రారంభమవుతాయి. ఇంకా మద్రాసు, బెంగాల్, బొంబాయిలలో ప్రాంతీయ ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే అక్కడక్కడ ప్రాంతీయ ప్రభుత్వాలు ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం ప్రారంభించేస్తాయి. అప్పుడే ఆ టైంలోనే ఆగ్రాలో హలక్ బందీ అనే పాఠశాల ప్రారంభిస్తారు. ఆగ్రాలో హలక్ బందీ అనే పాఠశాలను ప్రారంభిస్తారనమాట. ఈ మెకాలే ప్రతిపాదనని వ్యాఖ్యానిస్తూ నవభారతం అన్నది ఎయిటీన్ థర్టీ ఫైవ్లో పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలోనే జన్మించింది అని ఈడబ్ల్యూఎస్ హాలండ్ ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. ఏమని? మెకాలే వల్లే, ఈ మెకా మెకాలే చేసిన ఈ సంస్కరణల వల్లే, ఆయన చెప్పిన ఈ మాటల వల్లే నవ భారతం అనేది ఉదయించింది, కొత్త భారతం అనేది జన్మించింది. అది ఎప్పుడు? పద్దెనిమిది వందల ముప్పై ఐదులో అని ఈడబ్ల్యూఎస్ హాలండ్ ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తాడు అనమాట. ఈ మాట చెప్తాడు ఆయన. ఇంకా ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ నాటికి భారత విద్యా వ్యవస్థలో అనేక మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి అనమాట. ఎప్పటికీ ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ టైంకి భారతీయ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు విద్యా విధానాన్ని పునః పరిశీలించాల్సి వస్తుంది అనమాట. ఆ మార్పుల వల్ల ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ నాటికి మన విద్యా వ్యవస్థలో, భారతీయ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకుని మన విద్యా విధానాన్ని పునః పరిశీలన చేయవలసిన అవసరం ఏర్పడింది. ఇంకా బ్రిటిష్ పార్లమెంట్ ఏం చేసిందంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక విద్యా విధానాన్ని రూపొందించాలి అని అనుకుంటది. ఏమనుకుంటది? భారతదేశంలో ఒక విద్యా విధానం రూపొందించాలి. ఆ విద్యా విధానం రూపొందించడమే కాకుండా దాన్ని చట్టబద్ధత కూడా కల్పించాలి దానికి అని బ్రిటిష్ గవర్నమెంట్ అనేది ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఏమని? ఇండియాలో ఒక విద్యా విధానం రూపొందించి దాన్ని చట్టబద్ధత కూడా కల్పించాలి దానికని ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకా ఈ మెకాలే ప్రతిపాదనలు, ఆ ప్రతిపాదనల్ని అనుసరించి తర్వాత వచ్చిన తర్వాత వచ్చిన ఏంటి అంటే wood's despatch. ఈ మెకాలే ప్రతిపాదనల్ని అనుసరించి అందులో ఉన్న లోపాలను సరిచేయడానికి, ఆ తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి వచ్చిందే wood's despatch. దీన్ని వుడ్స్ తాకీదు అంటాం. ఇది ఎప్పుడు వచ్చిందంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో వుడ్స్ డిస్పాచ్ని ప్రవేశపెడతారు. అది ఎందుకు? ఈ మెకాలే ప్రతిపాదనలు అనుసరించి లార్డ్ హార్డింగ్ ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో ఉద్యోగ అవకాశాలు ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళకే అని చెప్తాడు కదా. సో అట్లా చెప్పడం వల్ల ఏమైంది, ఎయిటీన్ ఫిఫ్టీ టూ టైంకి ఆంగ్ల మాధ్యమ పాఠశాల సంఖ్య గణనీయంగా పెరిగిపోద్ది. మన దేశీయ పాఠశాలలు ఏమో నిరాదరించబడి మూసివేత దిశలోకి చేరుకుంటాయి.
ఆ విధంగా ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ నాటికి అనేక మార్పులు వచ్చేసి విద్యా విధానాన్ని పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ అవసరం ఏర్పడడంతో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేసిందంటే East India Company directors board అధ్యక్షుడైన Charles Wood, East India Company directors బోర్డుకి అధ్యక్షుడైన చార్లెస్ వుడ్ని ఆయన మార్గదర్శక సూత్రాలు సూచించాలని కోరుతుంది. ఈ విద్యా విధానానికి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా, నీ మార్గదర్శకాలు నీ సూచనలు ఏంటియో చెప్పు అని ఆయనకి చెప్తుంది. ఆయన ఎవరు? Charles Wood East India Company directors బోర్డుకి అధ్యక్షుడు. ఇంకా ఆయన వాళ్ళు చేసిన ఆ ప్రతిపాదనలకి పర్యవసానంగా ఏం చేస్తాడంటే ఆయన నివేదికనైతే సమర్పిస్తాడు. ఆయన సమర్పించిన ఆ నివేదికనే వుడ్స్ తాకీదు అని అంటాం. అదే వుడ్స్ తాకీదు అనే పేరులో వాడు అనే పేరుతో వాడుకలోకి వస్తుంది అనమాట. అదేంటి? వుడ్స్ తాకీదు. ఈ వుడ్స్ తాకీదునే మన భారతదేశంలో ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టాగా పిలుస్తాం. ఈ వుడ్స్ డిస్పాచ్ని భారతదేశంలో ఏమని పిలుస్తామంటే ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టాగా పిలుస్తాం. ఈ వుడ్స్ డిస్పాచ్ని భారత విద్యా విధానంలో మాగ్నా కార్టాగా వర్ణించింది ఎవరు అంటే హెచ్ఆర్ జేమ్స్. యాక్చువల్గా వుడ్స్ డిస్పాచ్ని ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా అంటాం. ఈ మాగ్నా కార్టాగా వర్ణించింది ఎవరు అంటే హెచ్ఆర్ జేమ్స్. మాగ్నా కార్టా అంటే హక్కుల పత్రం అని అర్థం. ఏంటి? హక్కుల పత్రం, ఇది దీని అర్థం. ఇంకా భారతదేశ చరిత్రలో వుడ్స్ నివేదిక అనేది ప్రముఖ స్థానం వహిస్తుంది. ఈయన చెప్పిన ఈ అంశాలు, ఈయన సూచించిన సూచనలు, సిఫార్సులు అనేవి ప్రముఖ స్థానం వహిస్తాయి. అలాగే అనేక కీలకమైన మార్పులకు కూడా కారణమవుతాయి. ఎవరు చేసినవి? వుడ్ చార్లెస్ వుడ్ చేసిన ఈ ప్రతిపాదనలు మన దేశ విద్యా చరిత్రలో ప్రముఖ స్థానం వహించి అనేక కీలక మార్పులకు కారణమవుతాయి. అందువల్ల చార్లెస్ వుడ్ని ఏమని పిలుస్తామంటే ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు అంటాం. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడైన చార్లెస్ గ్రాంట్ కూడా నిన్న ఒకటి చెప్పుకున్నాం, ఏమని? ఆధునిక భారతీయ విద్యా పితామహుడు అని. ఆయన భారతీయ విద్యకి పితామహుడు, చార్లెస్ వుడ్ భారతీయ విద్యా విధానానికి పితామహుడు. గుర్తుపెట్టుకోండి, ఆయన విద్య, ఈయన విద్యా విధానం. చార్లెస్ గ్రాంట్ ఆధునిక భారతీయ విద్యా పితామహుడు, చార్లెస్ వుడ్ ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు. ఓకే, ఇంకా ఈయన ఆయన నివేదికలో ఏమేమి అంశాలు సమర్పించాడో ఆయన నివేదిక గురించి చూద్దాం చూడండి. భారతీయ విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఫస్ట్ ఫస్ట్ ఇదే చెప్తాడు. భారతదేశంలో భారతీయ విద్యని మనమే తొక్కేసినాం. ఇంగ్లీష్ విద్యా విధానం ప్రారంభించడం వల్ల, ఇంగ్లీషు చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తానడం వల్ల భారతీయ విద్యా వ్యాప్తి అనేది పూర్తిగా అణగదొక్కబడింది. పాఠశాలన్నీ మూసివేసే స్టేజ్కి వచ్చేసాయి. కాబట్టి ఆ విద్యా వ్యాప్తికి మన బ్రిటిష్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అలాగే విద్య యొక్క లక్ష్యం ఏ ఎలా ఉండాలి అంటే, ఈ భారత విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం చేసే ఈ విద్యా వ్యాప్తి లక్ష్యం ఎలా ఉండాలి అంటే, భారతీయులను ప్రభుత్వానికి కేవలం సేవకులుగా, దుబాషీలుగా రూపొందించడం కాదు, భారతీయ ప్రజ్ఞను, నైతిక విలువలను పెంచుతూ కంపెనీ అభివృద్ధి పరచడానికి తోడ్పడేలాగా తయారు చేయాలి. ఆ విద్యా లక్ష్యం ఎలా ఉండాలి అంటే ప్రభుత్వానికి సేవకుల్ని, దుబాషీల్ని తయారు చేసేలాగా కాకుండా భారతీయ ప్రజ్ఞని అలాగే నైతిక విలువల్ని పెంచుతూ కంపెనీ అభివృద్ధి పరచడానికి తోడ్పడేలాగా ఉండాలి విద్యా లక్ష్యం అనేది. ఇంకా ఆంగ్ల భాషను కేవలం అభిరుచి, జిజ్ఞాస ఉన్న వాళ్ళు, భాషా జ్ఞానం కలవారికి మాత్రమే బోధించాలి. ఆ ఆంగ్ల భాషను నేర్చుకోవాలనే అభిరుచి, ఆ జిజ్ఞాస, నేర్చుకోవాలనే కోరిక, దానికి సంబంధించిన భాషా జ్ఞానం, ఇవి ఉన్న వాళ్ళకి మాత్రమే బోధించాలి. మిగిలిన వాళ్ళకి, ఆ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి, నేర్చుకోలేము అనుకునే వాళ్ళకి, ఆ పరిజ్ఞానం లేని వాళ్ళకి తమ మాతృభాషలోనే విద్యా విధానం జరపాలి. అంటే వాళ్ళ మాతృభాషలోనే విద్య బోధించే ఏర్పాట్లు చేయాలి వాళ్ళకి. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇంగ్లీష్లో బోధించాలి అని చెప్తాడు. ఇంకా ఏం చెప్తాడంటే ప్రతి రాష్ట్రంలో విద్యా వ్యవహారాలు క్రమంగా నిర్వహించడానికి, ఏంటి ప్రతి రాష్ట్రంలో విద్యా వ్యవహారాల్ని క్రమంగా నిర్వహించడానికి తగిన సిబ్బందితో కూడిన విద్యాశాఖలు ఏర్పాటు చేయాలి. ప్రతి రాష్ట్రానికి రాష్ట్రం రాష్ట్రానికి విద్యాశాఖలు ఏర్పాటు చేసి ప్రజా విద్యా నిర్దేశాధికారిని నియమించాలి. దానికి సంబంధించి ఒక అధికారిని నియమించాలి. రాష్ట్రానికి విద్యాశాఖలు ఏర్పాటు చేసి ప్రతి విద్యాశాఖకి ఒక నిర్దేశాధికారిని నియమించాలి అని చెప్తాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు రెండు విశ్వవిద్యాలయాలు స్థాపించాలి అని చెప్తాడు. దానికి సంబంధించి కలకత్తా, ముంబై, చెన్నై ఈ నగరాలు విశ్వవిద్యాలయ కేంద్రాలుగా ఎంపిక చేసి వాటికి అనుబంధ కళాశాలల పర్యవేక్షణ, అభివృద్ధి, విద్యా ప్రమాణాలు కాపాడడం, కళాశాల విద్యార్థులకు పరీక్షలు నిర్వహించడం, పట్టాలు ఇవ్వడం ఇలాంటి విధులను అప్పచెప్పాలి అని చెప్తాడు. ఏమని చెప్తాడంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. అవి ఎక్కడ? కలకత్తా, ముంబై, చెన్నై. కలకత్తా, ముంబై, చెన్నై ఈ నగరాలలో విశ్వవిద్యాలయాలు అక్కడ ఆ ప్లేసెస్లో విశ్వవిద్యాలయాలు స్థాపించి వాటికి అనుబంధ కళాశాలలకు సంబంధించి పర్యవేక్షణ, అభివృద్ధి, విద్యా ప్రమాణాలు కాపాడడం, కళాశాల విద్యార్థులకు పరీక్షలు నిర్వహించడం, పట్టాలు ఇవ్వడం ఇలాంటి విధులు నిర్వహించాలి అని చెప్తాడు. ఇంకా విశ్వవిద్యాలయాల్లో మత బోధనపై తటస్థ విధానం అమలు పరచాలి అని చెప్తాడు. మతానికి సంబంధించి ఈ మతం ఆ మతం అని మత బోధనలు చేయకుండా తటస్థ మత విధానాన్ని అవలంబించాలి అని చెప్తాడు. ఇంకా బాలికలకు, స్త్రీలకు విద్యను అందించే సంస్థలకు, అలాంటి వ్యక్తులకు ప్రోత్సాహం ఇవ్వాలి బ్రిటిష్ గవర్నమెంట్. ఎవరెవరికి? బాలికలకు, స్త్రీలకు విద్యను అందించే సంస్థలు ఉంటాయి చూడండి కొన్ని, బాలికా విద్యకి, స్త్రీ విద్యకి, అలాంటి సంస్థలకి ఆ విద్యను అందించే వ్యక్తులకు బ్రిటిష్ గవర్నమెంట్ అనేది ప్రోత్సాహం అందించాలి అని చెప్తుంది. ఇంకా ఉపాధ్యాయ శిక్షణాలయాల యొక్క ఆవశ్యకతను గురించి, వాటి స్థాపనకి సంబంధించి కృషి చేయాలని చెప్తుంది. బాలబాలికలకు, స్త్రీలకు విద్యనే కాకుండా, బాలికా విద్య, స్త్రీ విద్య అందించే సంస్థలకు ప్రోత్సాహమే కాకుండా ఉపాధ్యాయ శిక్షణాలయాల ఆవశ్యకతను తెలిపి ఆ శిక్షణాలయాలు ఏర్పాటు చేయాలి, వాటిని స్థాపించడానికి కృషి చేయాలి అని చెప్తుంది. అలాగే ప్రైవేట్ సంస్థలకు విద్యాలయాల స్థాపించడానికి తగిన ప్రోత్సాహం, సహాయక గ్రాంట్లు మంజూరు చేయాలని చెప్తుంది. గ్రాంట్ ఇన్ ఎయిడ్స్, ప్రైవేట్ సంస్థలు ఉంటాయి కదా, ఆ సంస్థలకి విద్యాలయాలు స్థాపించడానికి ప్రోత్సాహం కల్పించి వాళ్ళకి సహాయం చేయాలి, నిధుల రూపంలో వాళ్ళకి సహాయం చేయాలి, ఆ నిధులు మంజూరు చేయాలి అని చెప్తారు.
విద్యా సంస్థలకి ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయాల స్థాయిలుగా వర్గీకరించాలి. ఇప్పుడు విద్యా సంస్థల్ని స్థాయిల వారీగా వర్గీకరించుకుంటూ పోవాలంటే ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయ ఇలా ఒక్కొక్క స్టేజ్ ఇలా వీటి స్థాయిల వారీగా వర్గీకరించి ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత పాఠశాలలు ఈ పాఠశాలల సంఖ్యను పెంచాలి అని, విద్యార్థులకు ఉపకార వేతనాలు, ఇతర సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని సూచిస్తాడు. ఎవరు? చార్లెస్ వుడ్. ఏం చెప్తాడు? ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత పాఠశాలల సంఖ్యను పెంచి వాటితో పాటి విద్యార్థులకు ఉపకార వేతనాలు, ఇతర సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలి అని చెప్తాడు. ప్రతి ప్రాంతంలో ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు ఏర్పాటు చేసి వృత్తి విద్యా పాఠశాలలు, కళాశాలలు స్థాపించాలి. ఏం చేయాలి? ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు ఏర్పాటు చేయాలి. ఆల్రెడీ ఇక్కడ చెప్పాం ఉపాధ్యాయ శిక్షణాలయాల ఆవశ్యకత గురించి చెప్పి స్థాపన చేయాలి అని. దానితో పాటి వృత్తి విద్యా పాఠశాలలు అంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఏదో ఒక వృత్తిలో వాళ్ళు స్థిరపడేలాగా, వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక వృత్తి విద్యా పాఠశాలలు నియమించాలి, వాటిని ఏర్పాటు చేయాలి. అంటే వీటిలో అనేక వృత్తులకు సంబంధించి నేర్పిస్తారు ఇక్కడ. అలాంటి పాఠశాలలు, కళాశాలలు స్థాపించాలి అని ఈ సిఫార్సులు అయితే చేస్తారు. ఎవరు? ఇవన్నీ చార్లెస్ వుడ్ చెప్తాడు అనమాట. చార్లెస్ వుడ్ నివేదికలోని అంశాలు ఇప్పటి వరకు మనం చెప్పుకునే ఆ విద్యకి బ్రిటిష్ గవర్నమెంటే బాధ్యత వహించాలని, అలాగే విద్యా లక్ష్యం అనేది సేవకుల్ని, దుభాషీల్ని తయారు చేయడమే కాదు, భారతీయ ప్రజ్ఞని, వాళ్ళ నైతిక విలువల్ని పెంచేదిలాగా ఉండాలి అని చెప్తాడు. అలాగే అభిరుచి, జిజ్ఞాస ఉన్న వాళ్ళకి ఆంగ్ల భాషలో బోధన చేయాలి, లేకపోతే మాతృభాషలోనే వాళ్ళకి బోధన చేయాలి అని చెప్తాడు. ఇంకా ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర శాఖలు, విద్యాశాఖలు ఏర్పాటు చేయాలి అని చెప్తాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయాలు స్థాపించాలని, కలకత్తా, ముంబై, చెన్నై నగరాల విశ్వవిద్యాలయాల కేంద్రాలుగా వాటిని ఎంపిక చేసుకోవాలని చెప్తాడు. ఇంకా మత బోధనపై తటస్థ విధానము, బాలికలకు స్త్రీలకు విద్యకి ప్రోత్సాహము, ఉపాధ్యాయ శిక్షణాలయాలు, ప్రైవేట్ గ్రాంట్స్ మంజూరు చేయాలి అని, విద్యాలయాల్ని ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయ స్థాయిలుగా వర్గీకరించి వాళ్ళలో ఉపాధ్యాయులకు ఉపకార వేతనాలు సారీ వాళ్ళలో విద్యార్థులకు ఉపకార వేతనాలు, ఇతర సదుపాయాలు కల్పించాలి అని చెప్తాడు. ఇంకా ప్రతి ప్రాంతంలో ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు, వృత్తి విద్యా పాఠశాలలు, కళాశాలలు స్థాపించాలి అని చెప్తాడు. ఇవన్నీ ఆయన సిఫార్సుల్లో చెప్పిన అంశాలు. అయితే ఇప్పుడు ఆయన సిఫార్సుల్లో చెప్పిన అంశాలని ఆ ప్రభుత్వం ఎంతవరకు అమలు చేసింది, ఏవేవి అమల్లోకి వచ్చాయి వాటిల్లో అనే వాటి గురించి చూసుకుందాం. ఇప్పుడు ఈ వుడ్స్ నివేదిక యొక్క ఫలితాలు ఏంటి అంటే, ఆ ఫలితాలు ఆయన చెప్పినట్టుగా అనేక రాష్ట్రాల్లో విద్యా శ్రేణులు ఏర్పాటయ్యి ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక విద్యాశాఖ అనేది ఏర్పాటు కాబడింది. రాష్ట్రాలలో విద్యాశాఖలు ఏర్పాటు చేయమంటారు కదా, అలా ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక విద్యాశాఖలు అనేవి ఏర్పాటు చేయబడతాయి. ఎప్పుడు? ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో ప్రత్యేకంగా విద్యాశాఖలు అనేవి ఏర్పాటు కాబడతాయి అన్నమాట. అలాగే వాటికి తనిఖీకి సూచనా విభాగాలు కూడా ఏర్పడతాయి. వాటి తనిఖీ సూచనా విభాగాలను కూడా ప్రారంభిస్తారు. రాష్ట్ర విద్యాశాఖలే కాకుండా వాటి తనిఖీ సూచనా విభాగాలు కూడా ప్రారంభించబడతాయి. ఎప్పుడు? ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో మొట్టమొదట రాష్ట్ర విద్యాశాఖలు ఏర్పాటు కాబడతాయి అనమాట. ఈ విద్యాశాఖలను ఏమంటారు అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అని అంటాం. వీళ్ళు స్థాపించిన ఈ రాష్ట్ర విద్యాశాఖల్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అని అంటాం అనమాట. ఈ సిఫార్సుల ఫలితంగా భారతదేశంలో, మన భారతదేశంలో ఈ వుడ్స్ చార్లెస్ వుడ్ సిఫార్సుల ఫలితంగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో, ఎప్పుడంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మద్రాసు, కలకత్తా, బొంబాయిలలో విశ్వవిద్యాలయాల ఏర్పాటు అనేది జరిగిద్ది. ఎప్పుడు? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మద్రాసు, కలకత్తా, బొంబాయిలలో విశ్వవిద్యాలయాల స్థాపన అనేది జరుగుతుంది అనమాట. విశ్వవిద్యాలయ ఏర్పాటు అనేది జరుగుద్ది. ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏర్పాటు చేయబడిన ఈ విశ్వవిద్యాలయాలు అనేవి పాశ్చాత్య విధానంలో నెలకొల్పబడిన తొలి భారతీయ పాశ్చాత్య విధానపు విశ్వవిద్యాలయాలు ఇవి. ఈ కలకత్తా, మద్రాసు, బొంబాయిలలో ఏర్పాటు చేయబడ్డాయి కదా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో విశ్వవిద్యాలయాలు. ఈ విశ్వవిద్యాలయాలు అనేవి పాశ్చాత్య విధానంతో నెలకొల్పబడిన తొలి భారతీయ పాశ్చాత్య విధానపు విశ్వవిద్యాలయాలు అన్నమాట ఇవి. లండన్ విశ్వవిద్యాలయ నమూనాలో బోధన వీటిల్లో జరిగేవి అనమాట ఇవి. లండన్ విశ్వవిద్యాలయ నమూనాలలో బోధన, పరీక్షలు, పట్టాలు ఇవన్నీ ఇచ్చే బాధ్యతలు అనమాట. విద్యా బోధన అనేది కేవలం అనుబంధ కళాశాలల్లోనే జరిగేది. ఈ విశ్వవిద్యాలయాల్లో లండన్ విద్యా విధాన నమూనాలో జరిగే బోధన, పరీక్షలు, పట్టాలు ఇచ్చే బాధ్యత ఇవన్నీ ఈ విశ్వవిద్యాలయాల్లో జరుగుతాయి అన్నమాట. వీటికి బోధన అనేది కేవలం అనుబంధ కళాశాలల్లోనే జరిగేది. నెక్స్ట్, ఉన్నత విద్య పూర్తి చేసిన విద్యార్థులకు, ఎవరికి ఉన్నత విద్య పూర్తి చేసిన విద్యార్థులకి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశార్హత నిర్వహించేవాళ్ళు. అంటే ఉన్నత విద్య పూర్తి చేస్తారు కదా, పూర్తి చేసిన విద్యార్థులకి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి, ఉన్నత విద్య నుంచి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి వాళ్ళ అర్హతను నిర్ణయించే పరీక్షలు పెట్టేవాళ్ళు అనమాట. ఆ పరీక్షల్ని మెట్రిక్యులేషన్ పరీక్షలు అని అంటాం. ఇలా ఉన్నత విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలకి పెట్టే ప్రవేశార్హత పరీక్షనే మెట్రిక్యులేషన్ పరీక్ష అని అంటాం. అలాంటివి నిర్వహించే వాళ్ళు అనమాట. ఇంకా స్త్రీ విద్యా సాధనలో భారతదేశం కొంత ముందడుగేసిందనే చెప్పాలి. ఆయన చెప్తాడు కదా, స్త్రీ బాలికా విద్యకి సంబంధించి వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఆ సంస్థలకి స్థాపనకి కృషి చేయాలి వాటికి అని చెప్తాడు కదా, అలాంటి వ్యక్తులకు ప్రోత్సాహం ఇవ్వాలని. సో అలా చెప్పడం వల్ల, అలా చేయడం వల్ల స్త్రీ విద్య అనేది భారతదేశంలో కొంత ముందడుగేసిందనే చెప్పాలి. ఇంగ్లాండ్లో ఎయిటీన్ సెవెంటీ ఎయిట్ వరకు స్త్రీ విద్యార్హత అనేది నిషేధించబడింది. అంటే ఇంగ్లాండ్లో స్త్రీలకి ఎయిటీన్ సెవెంటీ ఎయిట్ వరకు విద్యార్హత అనేది లేదు, అప్పటి వరకు విద్యార్హత లేదు వాళ్ళకి. ఇంగ్లాండ్ కంటే ముందే మన కలకత్తా విశ్వవిద్యాలయంలో, మన ఇండియాలోని కలకత్తా విశ్వవిద్యాలయంలో ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో, ఇక్కడ ఎయిటీన్ సెవెంటీ ఎయిట్ వరకు లేదు కదా, ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో అంటే అక్కడికంటే ఒక సంవత్సరం ముందే మన కలకత్తా విశ్వవిద్యాలయంలో, మన భారతదేశంలోనే ప్రవేశార్హత కల్పించి స్త్రీ విద్య సాధించాయి ఈ కలకత్తా విశ్వవిద్యాలయం. ఇంగ్లాండ్ కంటే ముందే కలకత్తా విశ్వవిద్యాలయంలో ఎయిటీన్ సెవెంటీ సెవెన్లోనే ప్రవేశార్హత కల్పించి స్త్రీ విద్యని సాధించాయన్నమాట మన కళ మన విశ్వవిద్యాలయాలు, కలకత్తాలో ఉన్న విశ్వవిద్యాలయం. సో చంద్రముఖి బసు అనే ఆవిడ తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు. ఈ కలకత్తా విశ్వవిద్యాలయంలో ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో పట్టభద్రురాలైన తొలి మహిళ ఎవరు అంటే చంద్రముఖి బసు, తొలి భారతీయ మహిళ ఈవిడ.
సో ఇంగ్లాండ్ కంటే ముందే ఉన్నాం మనం ఒక సంవత్సరం స్త్రీలకు విద్య కల్పించడంలో. ఈ కమిటీ సిఫార్సుల వల్ల మన భారతదేశంలో ఫస్ట్ టైం ప్రైవేటు సంస్థలకు విద్యా సంస్థలను స్థాపించడానికి ఇంగ్లాండ్ మాదిరిగా గ్రాంట్ ఇన్ ఎయిడ్ వ్యవస్థ అనేది ప్రారంభమైంది. ప్రైవేటు వ్యక్తులకి విద్యా సంస్థల్ని స్థాపించే అవకాశం ఇచ్చిందనమాట. గ్రాంట్ ఇన్ ఎయిడ్ వ్యవస్థ ప్రారంభమైంది. దీనినే దీని ద్వారా ఏర్పడిన ఈ స్కూల్స్నే, ఈ పాఠశాలనే ఎయిడెడ్ స్కూల్స్ అంటాం. ఈ కమిటీ సిఫార్సుల వల్ల మన భారతదేశంలో మొట్టమొదటిసారి ఏం జరిగిందంటే ప్రైవేటు వ్యక్తులకు విద్యా సంస్థలను స్థాపించడానికి అవకాశం కల్పిస్తారు. ఎలాగా? ఇంగ్లాండ్లో మాదిరిగానే గ్రాంట్ ఇన్ ఎయిడ్ వ్యవస్థ ద్వారా ప్రారంభమైంది అనమాట. ఇలా ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా స్థాపించబడిన ఆ పాఠశాలల్ని, ఆ ప్రైవేట్ వ్యక్తులు స్థాపించిన వాటిని ఎయిడెడ్ స్కూల్స్ అంటాం. ఈ ఎయిడెడ్ స్కూల్స్ అనేవి స్థాపించబడతాయి. వుడ్ సిఫార్సుల ఫలితంగా ఎయిటీన్ సెవెంటీ వన్లో విద్యాశాఖ నిర్వహణ బాధ్యత అనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పేస్తారు. ఈ విద్యాశాఖ నిర్వహణ బాధ్యత మొత్తము రాష్ట్ర ప్రభుత్వాలకు ఎప్పుడు అప్పచెప్పడం జరిగిందంటే ఎయిటీన్ సెవెంటీ వన్. ఎవరి సిఫార్సుల ఫలితంగా? వుడ్ సిఫార్సుల ఫలితంగా, చార్లెస్ వుడ్ సిఫార్సుల ఫలితంగా ఇది జరుగుతుంది అనమాట. ఈ సంస్థలకి ప్రజల నుండి, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్తారు కదా ఈ సంస్థల బాధ్యత అంతా, ఈ సంస్థలకి ప్రజల నుండి విద్యా పన్ను వసూలు చేసే అవకాశం కూడా కల్పించారు. ప్రజల నుంచి విద్యా పన్ను వసూలు చేసే అవకాశాలు కూడా కల్పిస్తారనమాట. ఈ వుడ్ నివేదికను అనుసరించి అనేక రాష్ట్రాల యొక్క విద్యా శ్రేణులు విద్యాకాలంలో విభిన్నత ఏర్పడిందనమాట. ఈ వుడ్స్ నివేదికను అనుసరించి అనేక రాష్ట్రాల విద్యా శ్రేణుల్లో వాటి శ్రేణుల విద్యాకాలంలో విభిన్నత అనేది ఏర్పడుతుంది. ఈ విభిన్నత అనేది నైన్టీన్ సిక్స్టీ ఫోర్ జాతీయ విద్యా కమిషన్ ఏర్పాటు చేసే వరకు కొనసాగుతూనే ఉంటాయి. వాటిల్లో ఏర్పడిన ఆ విభిన్నత అనేది నైన్టీన్ సిక్స్టీ ఫోర్ జాతీయ విద్యా కమిషన్ ఏర్పాటు చేసే వరకు కొనసాగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇందులో ఉన్న లోపాలని, దీనికి సంబంధించిన విషయాల్ని సరిచేయడానికి దాని తర్వాత వచ్చే కమిటీలు, కమిషన్లు, నెక్స్ట్ ఏర్పాటు చేయబడిన కమిటీల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూసుకుందాం. ఈ వుడ్ నివేదిక ఫలితాలు అనమాట. ఆయన చెప్పిన ప్రకారం రాష్ట్రానికి విద్యాశాఖలు ఏర్పాటు అవుతాయి, అలాగే అనేక విశ్వవిద్యాలయాలు స్థాపించబడతాయి, స్త్రీలకు విద్యా అవకాశం కల్పించబడిద్ది, విద్యా ప్రవేశానికి మెట్రికులేషన్ పరీక్షలు స్టార్ట్ అవుతాయి. ఆ మహిళల్లో ఫస్ట్ ఫస్ట్ పట్టభద్రురాలైన మహిళ ఎవరంటే చంద్రముఖి బసు. ఈవిడ మొట్టమొదటి భారతీయ మహిళా పట్టభద్రురాలు చంద్రముఖి బసు. ఆ కళాశాల మొట్టమొదటి మహిళా ప్రవేశం చేసిన కళాశాల, మహిళలకు విద్యకు ప్రవేశించిన కళాశాల ఏంటంటే కలకత్తా విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయంలో ఆవిడ పట్టభద్రురాలు అవుతారనమాట. సో ఇంకా మన భారతదేశంలో ఎయిడెడ్ స్కూల్స్ స్థాపించబడతాయి. విద్యాశాఖ నిర్వహణకి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పచెప్పడం జరుగుతుంది ఎయిటీన్ సెవెంటీ వన్లో. ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇంతటితో మనకి eighteen thirty five Macaulay minutes, అలాగే ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ wood's dispatch సంబంధించిన అన్ని అంశాలని మనం చూసుకున్నాము. దీని తర్వాత క్లాస్లో ఈ తర్వాత వచ్చిన కమిటీలు వీటిని అనుసరించి వీటిలో ఉన్న లోపాలని సరిచేయడానికి, అవి కరెక్ట్గా అమలు అయ్యాయా లేదా చూసుకోవడానికి తర్వాత వచ్చిన కమిటీలు, కమిషన్లు నెక్స్ట్ క్లాస్లో చూసుకుందాం.
చూసారు కదా, ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్ట అనంతరం జరిగిన మెకాలే మినిట్స్, వుడ్స్ డిస్పాచ్ లో జరిగిన పరిణామాల గురించి, ఆ నివేదికలోని అంశాల గురించి మనమైతే అకాడమీ బుక్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ని ఎక్కడ మిస్ చేసుకోకుండా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నామండి. అలాగే దీనికి సంబంధించి నా నోట్బుక్ కి సంబంధించి పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్ లో ఇవ్వడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ ఛానల్ కి సంబంధించి లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చానండి, చూసేసేయండి. అక్కడ మీకు పీడిఎఫ్ అనేది దొరుకుతుంది. సో దాన్ని మీరు ఫాలో అయిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో చూసాక మీ రెస్పాన్స్ ఏంటి అనేది, మీ వాల్యుబుల్ రెస్పాన్స్ ని కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. బాయ్ అండి, మళ్ళీ రేపటి క్లాస్లో కలుస్తాను.